కోడింగ్ అని చెప్పి ఆయన సెక్రటరీ లెక్క ఉన్నప్పుడు కోడింగ్ తీసుకొని వచ్చిండండి ఈ రాష్ట్రంలో. ఏమని అంటే ముందు ఒక రెండు స్కూళ్ళలో ఒక కాలేజీలలో చేస్తున్నాము అని చెప్పేసి చెప్పిండు. దానికి పర్మిషన్లు ఏమున్నాయి అని అంటే రెండింటికి ఉన్నాయి. అసలు అది పెట్టింది ఎన్నిట్లల్లా? ఒక్క దాంట్లో. కానీ మూడిటి మీద పిల్లలకి నేర్పిస్తున్నటువంటి కోడింగ్ అని అంటే జస్ట్ గింతే. ఇక ఇది కోడింగ్, ఏం కోడింగ్, ఏం లాంగ్వేజ్, అది కంప్యూటర్ల పిల్లలకి ఏం లాంగ్వేజ్ నేర్పిస్తారు, ఏ క్లాస్ కి సంబంధించిన వాళ్ళకి నేర్పిస్తారు, ఏ టైం నుంచి ఏ టైం కి నేర్పిస్తారు, ఏవి లేవిగా. జస్ట్ పిల్లలకి కోడింగ్ నేర్పిస్తున్నాం. ప్రతి సంవత్సరానికి జరుగుతున్నటువంటి ఖర్చు 4,50,11,991 రూపాయలు. ఇక గింతే. అసలు వాస్తవం ఏంది అని చెప్పి తవ్వి చూస్తే అది కేవలము 240 మంది పిల్లలకి మాత్రమే లబ్ధి జరిగింది అనేటటువంటి విషయాన్ని అధికారికంగా మనకు కనిపిస్తున్నటువంటిది. ఎవరన్నా ఏడాదికి 4,50,11,991 రూపాయలు ఖర్చు పెట్టి చెప్పిందన్ని మూడు సంస్థలలో నేను చేస్తా కోడింగ్ అని అన్నాడు. చేసిందంతా ఒక్క దాంట్లో. పర్మిషన్లు ఎన్నిటికి తీసుకుండు? రెండిటికి. ఇప్పుడు ఒక విధానం లేదా? నువ్వు ప్రభుత్వంలో కూర్చొని ఉంటున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఫినాన్స్ కి సంబంధించినటువంటి పర్మిషన్ అయినా, శాంక్షన్లు అయినా, లేకపోతే అనుమతులు తీసుకునేటటువంటి వ్యవహారాలైనా రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి కొన్ని విధి విధానాలు ఉన్నాయి కదా, ఏ ఒక్కటి కూడా ఫాలో కాలే.